ట్రెండ్కి తగ్గట్లు వాహనదారులకు అవగాహన కల్పించడంలో హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఎప్పుడూ ముందుంటారు. ఎప్పుడు ఏ కొత్త అంశం ట్రెండింగ్లోకి వచ్చినా దానికి తగ్గట్టు వారి క్రియేటివిటీని ఉపయోగించి వీడియోలు క్రియేట్ చేసి ప్రజలకు అవగాహన కల్పిస్తుంటారు. తాజాగా pan India star, young rebel star Prabhas క్రేజ్ను వినియోగించుకుని ఒక కొత్త అవగాహన వీడియోను రూపొందించారు. ఇప్పటికే సలార్ సినిమాలోని డైలాగులతో న్యూ ఇయర్ సందర్భంగా సందేశాత్మక వీడియో విడుదల చేసిన పోలీసులు తాజాగా రాజాసాబ్ మూవీలోని ప్రభాస్ డైలాగులతో మరో ఆసక్తికర అవగాహన వీడియో క్రియేట్ చేసి వాహనదారుల్లో ట్రాఫిక్ రూల్స్ పట్ల అవగాహన కల్పిస్తున్నారు. రాజాసాబ్ టీజర్లోని హలో బండి కొంచెం మెల్లగా, అసలే మన లైఫ్ అంతంత మాత్రం అని ప్రభాస్ చెప్పిన డైలాగ్తో ఓ వీడియో క్రియేట్ చేసి యూత్కు మెసేజ్ ఇస్తున్నారు. పోలీసులు క్రియేట్ చేసిన వీడియోలో గతంలో ప్రభాస్ నటించిన సాహో మూవీలోని it's show time అనే డైలాగ్తో వీడియో ప్రారంభమవుతుంది. ఆ వెంటనే ప్రభాస్ బైక్ పై రయ్యమంటూ వెళ్లే సీన్ వస్తుంది. ఆ వెంటనే రాజాసాబ్లోని హలో బండి కొంచెం మెల్లగా డ్రైవ్ చేయమనే డైలాగ్ వస్తుంది. ఇది ర్యాష్ డ్రైవింగ్ చేసే వారిలో అవగాహన కల్పించే విధంగా ఉండగా, ఆ తర్వాత మిర్చి సినిమాలో ప్రభాస్ హెల్మెట్ పెట్టుకుని బైక్ మీద నెమ్మదిగా వస్తున్న విజువల్స్ యాడ్ చేశారు. ఇక చివర్లో ప్రభాస్ హెల్మెట్ తీసే సీన్ కి మన లైఫ్ ఎంతో విలువైనది అనే క్యాప్షన్ యాడ్ చేసి మెసేజ్ ఇచ్చారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారింది. తమ అభిమాన హీరో డైలాగ్ తో హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు క్రియేట్ చేసిన వీడియోను ఫ్యాన్స్ తెగ వైరల్ చేస్తున్నారు.